హాయ్, హలో, నమస్తే. నేను మీ సోమని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ కొత్తగా గురక చేపతో ఒక కొత్త రకం డిష్ అనేది మీకు చూపించాలని మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి. అదేంటి అంటారా, చూపిస్తారండి. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు వేడి చేసుకోండి. గిన్నెలో నీళ్ళు వేడి చేసుకున్నాక అందులో మనం గురక ఎన్ని గురకలు అయితే తీసుకున్నా అన్ని గురకల్ని ఉడికించుకోవాలన్నమాట. సో దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఈలోపు చిల్లులు గిన్నె లాంటిది ఒకటి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. గురకలు మొత్తం ఉడికిపోయిన తర్వాత దాన్ని నీట్గా అందులోకి డ్రైన్ చేసేసుకోండి. అలా వాష్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఒక్కొక్క గురక చేపని మనం చక్కగా ఆ పైన ఉన్న ఫ్లెష్ అంతా కూడా ముళ్ళు రాకుండా తీసేసుకోవాలి. తీసుకుని ఒక వైపు అంతా ముందు తీసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వైపుకి షిఫ్ట్ చేసుకోండి. అప్పుడు ఈజీగా ముళ్ళు అని వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఫ్లెష్ అంతా ఎంత బాగా వస్తుందో, ముళ్ళు అనేది సెపరేట్ అయిపోతుంది. మొత్తం ఇలా తీసిన తర్వాత ఆ ముళ్ళు అలా సెపరేట్ అవుతుంది. ఆ తర్వాత ఫ్లెష్ అంతా తీసుకుని చూసారా, ఫ్లెష్ అంతా నేను అన్ని చేపలకి తీస్తాను. ఇలాగైతే రెడీ అయింది. తర్వాత ముళ్ళు చూసారా అసలు ఎన్ని వచ్చినాయో. సో ముళ్ళు పాడేసుకొని ఆ ఫ్లెష్ని మంచిగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే అలా మిక్స్ చేయడం వల్ల ఎక్కడైనా మనకి ముళ్ళు ఉంటే దాన్ని ఈజీగా మనం చేయొచ్చు అనమాట. ఈజీగా వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా మెత్తగా కలుపుకున్నాక అది ఇలా తయారవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా తయారైన దాన్ని గట్టిగా పిసుక్కుంటారు, వాటర్ అంతా తీసేలాగా. తీసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే తీసుకోలేదు. అలాగే చేసుకున్నాక అందులో కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం కారం. పసుపు, ఉప్పు, కారం మూడు వేసిన తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసుకోండి. నీట్గా మిక్స్ అవ్వాలన్నమాట. అలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు పక్కన స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 2 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. సో ఉల్లిపాయ కూడా కొంచెం బాగా మగ్గాలన్నమాట. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రానివ్వండి. ఈలోపు కొంచెం కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు స్మెల్ సూపర్ ఉంటుంది అనమాట. సో కరివేపాకు వేసిన తర్వాత మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోండి వాటిని. ఈలోపు కొద్దిగా అల్లం పేస్ట్, ఎంతో వద్దు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత ఈలోపు మనం రెడీ చేసుకున్న మిశ్రమం ఇలా తయారైంది కదా, దాన్ని తీసుకొని ఇలాగా ఉల్లిపాయలు అవి వేపుకున్నాం కదా, ఆ మగ్గిన దాంట్లో వేసేయాలన్నమాట.
చూసారా, భలే ఉంది కదా. తయారయ్యాక ఇంకా ఇంకా బాగుంటుంది. సో దాన్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక అందులో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. చూడండి అసలు ఎంత బాగుందో కదా. కలుపుకున్న తర్వాత పొడి పొడిగా అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడన్నా ఫిష్తో ఇలా చేసారా? ఈ గురక చేపలతోనే కాదు, ఏ చేపలతో ఉన్నా మనం ఇలా పిడుపు చేసుకోవచ్చు. ప్రతిదానికి సేమ్ ఇదే ప్రొసీజర్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.